బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రేవంత్ రెడ్డిని కలిశారు నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. కాంగ్రెస్లో చేరుతామని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ సందర్భంలో అభివృద్ధి, ప్రోటోకాల్, నిధుల విడుదలకు కలిశామంటున్నారు నేతలు. ఈరోజు మీడియా సమావేశంలో క్లారిటీ ఇవ్వనున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి.
లావణ్య, ఏదైతే ఇటీవల ఈ లండన్ లో కావచ్చు, తర్వాత ఇటీవల మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీని 100 మీటర్ల లోతులో పాతి పెడతామని, లేకపోతే 39 ముక్కలుగా చేస్తామంటే కూడా ఇటు ఇద్దరు కీలక నేతలు సీఎం కానీ ఇటు మంత్రి కానీ వ్యాఖ్యానించిన కొన్ని రోజులకే ఇటు బీఆర్ఎస్ పార్టీలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. నిన్న సీఎం రేవంత్ రెడ్డిని ఆయన ఇంటిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, అందులో నలుగురు, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, ఇక దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, నలుగురు ఎమ్మెల్యేలు కూడా కలవడం ఇటు బీఆర్ఎస్ పార్టీలో కలకలం చెలరేగింది అనుకోవచ్చు. అయితే వాళ్ళు మాత్రం నిన్న ఈ దీనికి సంబంధించినటువంటి వార్త ప్రసారం కాగానే వెను వెంటనే దీనికి సంబంధించి వాళ్ళు ఖండించడం జరిగింది. తాము నియోజకవర్గ అభివృద్ధికి, అదేవిధంగా ప్రోటోకాల్, సెక్యూరిటీ పరంగా, అదే ప్రోటోకాల్ సంబంధించినటువంటి సమస్యలు వస్తున్నాయి, లోకల్ గా జరిగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ వాటన్నిటికి కూడా తమకు ఎక్కడ ఆహ్వానం అందడం లేదు, ప్రోటోకాల్ సమస్యలు వస్తున్నట్టు కూడా సీఎం రేవంత్ రెడ్డికి తెలిపినట్టుగా వాళ్ళు స్పష్టం చేశారు. సీఎం ను కలిసిన తర్వాత ఇంటెలిజెన్స్ డీజీ శివధర్ రెడ్డిని కూడా కలిసినట్టుగా వాళ్ళు స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని ఆయన కూడా స్పష్టం చేసినట్టుగా జరిగింది. దీన్ని బట్టి వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా డెవలప్మెంట్ కోసం మాత్రమే కలిసాము. ఇంకా cm revanth reddy కూడా ప్రధాని నరేంద్ర మోడీని ఏ విధంగా కలిసారో తాము కూడా నియోజకవర్గాని కోసం తాము కలిసినట్టుగా స్పష్టం చేశారు. కానీ ప్రధాని నరేంద్ర మోడీని కలిసింది మాత్రం సీఎం హోదాలో రేవంత్ రెడ్డి కలవడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డిని మాత్రం వీళ్ళు ఎమ్మెల్యేలుగా కలవడం మాత్రమే జరిగింది. సో ఇది దీన్ని రాజకీయ పరమైన కోణంలోనే చూడాల్సి ఉంటుంది అనేది మాత్రం కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తూ వస్తున్నారు. ఈ రోజు 11 గంటలకి తెలంగాణ భవన్లో నలుగురు ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెడుతున్నారు. దీంట్లో ఈ విషయాన్ని స్పష్టం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. లావణ్య,
అయితే బ్రహ్మాజీ, కాంగ్రెస్లో చేరతారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇవి నిజంగా ఊహాగానాలేనా? నిజంగానే రాజకీయ పరంగా ఏం కలవలేదా? క్యాజువల్గా కలిసినట్లేనా?
వాళ్ళు చెప్తుంది మాత్రం తాము ఈ అఫీషియల్ గా అధికారిక సంబంధించినటువంటి అంశాలపైన మాత్రమే కలిసామని స్పష్టం చేశారు. కానీ కొన్ని రాజకీయ విశ్లేషకులు చెప్తున్న అంశాలను పరిశీలిస్తే మాత్రం ఇందులో కలిసిన నలుగురు కూడా అందులో ముగ్గురు మాత్రం అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావటం, మరోవైపు ఇంకొకరు గతంలో కాంగ్రెస్ లో పార్టీలో ఉన్న వాళ్ళు, సునీత లక్ష్మారెడ్డి కూడా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లో వచ్చిన వ్యక్తే. ఆ విధంగా చూసుకుంటే కూడా గూడెం మహిపాల్ రెడ్డి సైతం. సో ఇలాంటి కొన్ని కారణాల కారణంగా ప్రభుత్వం మారింది కాబట్టి గతంలో కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి వచ్చారు, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వెళ్ళడం సహజంగా జరిగే పరిణామం. రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉంటాయి. ఇక వచ్చే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కూడా కొన్ని కీలక పరిణామాలు మరిన్ని చోటు చేసుకుంటాయని కూడా చెప్తూ వస్తున్నారు. ఎందుకంటే ఇటీవల చెప్పినాం, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా రేవంత్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, పార్టీను పునర్వికమని పార్టీని ముక్కలుగా చేస్తామంటే చేసిన వ్యాఖ్యలకు కొన్ని రోజుల్లోనే ఈ విధంగా స్పందన రావడంతో కొంతవరకు అంటే వీళ్ళందరూ కూడా నలుగురు కూడా ఇటు మాజీ సీఎం పార్టీ అధినేత కేసీఆర్ ని కలిసి ముందే చెప్పి సీఎం ను కలవబోతున్నట్టుగా ముందే సమాచారం ఇచ్చారా లేదని క్లారిటీ లేదు. ఒకవేళ కనుక కేసీఆర్ కనుక సమాచారం ఇచ్చి ఉంటే సమస్య ఉండేది కాదు. సో వాళ్ళు సమాచారం కేసీఆర్ కి ఇచ్చి ఉండకపోవచ్చు అనేది కూడా ఒక పార్టీ వర్గాల చర్చ జరుగుతోంది. లావణ్య,
ఒకవేళ వీళ్ళ నలుగురు కనుక బీఆర్ఎస్లో చేరుతారని విశ్లేషకులు మాట నిజమైతే బీఆర్ఎస్కి మైనస్ అనుకోవచ్చా ఎంపీ ఎలక్షన్స్లో?
ఖచ్చితంగా వచ్చే ఎంపీ ఎలక్షన్ సంబంధించి కాంగ్రెస్ పార్టీకి కూడా ఖచ్చితంగా ఎంపీ స్థానాలు కావాల్సి ఉంటుంది. ఆ విధంగా అధిష్టానానికి కూడా వీళ్ళు హామీ ఇచ్చి ఉన్నారు. సో ఇటు ఏదైతే ఈసారి ఎన్నికలు మాత్రం బీజేపీ కేంద్రంగా జరిగే ఎన్నికలుగా పరిగణించబడుతున్నాయి కాబట్టి రాష్ట్రంలో కూడా బీజేపీకి ఎక్కువగా సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత కాంగ్రెస్ అదనంగా ఎక్కువ సీట్లు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ కూడా బీజేపీ ధీటుగా సీట్లను సాధించాలంటే బీఆర్ఎస్ సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనేది పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అందులో భాగంగానే ఈ నలుగురు ఎమ్మెల్యేలు కూడా కలిసి మరి కొంతమంది కలిసే అవకాశం ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. సో ఈ పరిణామం మాత్రం బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికల తర్వాత ఆ బీఆర్ఎస్ పార్టీ ఉండదంటూ కూడా ఇటు కాంగ్రెస్ నేతలు, బీజేపీ నేతలు కూడా వ్యాఖ్యానించడం ఇందుకు కొంతవరకు క్లారిటీ వచ్చింది అనుకోవచ్చు. Lavanya.
Thank you Brahmaji. CM Revanth రెడ్డిని కొత్తగా నియామకమైన ప్రభుత్వ సలహాదారులు ఎమ్మెల్సీలు కలిశారు. ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ, వేణుగోపాలరావు, వేం నరేందర్ రెడ్డి, ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా నియమితమైన మల్లు రవి, ఎమ్మెల్సీలు మహేష్ కుమార్ గౌడ్, బాల్మూరి వెంకట్లు ముఖ్యమంత్రి అభినందించారు. దావోస్ పర్యటనలో తెలంగాణకు 40,000 కోట్లకు పైగా పెట్టుబడుల కోసం ఒప్పందాలు చేసుకోవడంపై సీఎం రేవంత్ రెడ్డికి వారు అభినందనలు తెలియజేశారు.